సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ మధ్యలోనే ఆర్టీవీ అనే ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అందులో ఎన్నో ఆరోపణలు నా మీద చేయడం జరిగింది. ప్రత్యర్థులు సహజంగా ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతుంటాయి. అయితే ఆరోపణ చేసినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా నా దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఆర్టీవీ అనేది నాకు తెలిసి అది ప్రో తెలుగుదేశం ఛానల్. ఏదైనా కానీ రూలింగ్ మన రూలింగ్ పార్టీకి కొద్దిగా అగెన్స్ట్గా, తెలుగుదేశం పార్టీకి కూటమికి ప్రోగా వస్తుంటాయి. దాంట్లో వాళ్ళ ఉద్దేశం ఏముందో కానీ బయట కనపడేది అయితే ఆ విధంగానే కనపడుతుంది. అందుకనే ఆ ఇంటర్వ్యూ చూసినా కూడా ప్రశ్నలు కూడా ఎట్లున్నాయంటే అంతకు ముందే ప్రశ్నలు తెలిపి ఆ ప్రశ్నలకు సమాధానాన్ని ప్రిపేర్డ్గా ఉండేటట్లు జరిగిందనమాట. అది అప్పటి రోజుల్లో మీరు ఫ్యూచర్ ఊహించి ఫ్యూచర్ ఊహించి ఈ కృష్ణగిరి, దేవరకొండ ఇటువంటివి డోన్కు కలపకుండా ఉంటే గాన బాగుంటుంది అని మీ భవిష్యత్తు కోసం ఆలోచన చేసి దీనికి ఒప్పితం తెలిపినారనేది కూడా ఒక వార్త. అయితే నాకు అది వ్యాలిడ్గా నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినది కాబట్టి నేను క్వశ్చన్ మార్క్ పెడుతున్నాను, కానీ వార్త అయితే ఉంది. ఏది ఏమైనా కూడా మీరు అధికారంలో ఉండగా, మీరు ఎంపీకి ఉండగా, మీరు ఎమ్మెల్యేకి ఉండగా డోన్ వచ్చి నంద్యాల పార్లమెంట్లో కలిసింది. ఎప్పుడైతే పార్లమెంట్లో జిల్లాలు అయినాయో ఇది ఆటోమేటిక్గా జరిగింది. మళ్ళీ ఇప్పుడు బాధ్యత ఎవరిది అంటే మీకు ఇష్టమైనప్పుడు నంద్యాల పార్లమెంట్లో కలపగలుగుతారు, మీకు ఇష్టమైనప్పుడు నంద్యాల జిల్లాలో ఉంచగలుగుతారు, మీకు ఇష్టం లేకుంటే కర్నూలు జిల్లాకు మారుస్తారు. రేపు పొద్దున ఒకవేళ మీకు ఇంకా ఏమన్నా వేరే విధంగా బాగుందంటే పక్కనే అనంతపురం ఉంది, అనంతపురం జిల్లాకు కూడా మార్చవచ్చు మీ ప్రకారం. అంతే కదా, మనకు అనంతపురం కూడా బార్డరే కదా, దగ్గర అవుతుంది సేమ్ ఆల్మోస్ట్. కాబట్టి మీరు అనంతపురం కూడా మార్చే శక్తి మీ దగ్గర ఉంది అనేది మీరే తెలియపరచండి. మంచి సంతోషం, మీ శక్తి మీ దగ్గర పెట్టుకోండి, పబ్లిక్ గమనిస్తారు ఇది అయ్యేదైనా కాదా అని. ఇప్పుడు మామిడి చెట్టు ఎక్కి మామిడి పండు తీసుకొస్తా అని చెప్తే పబ్లిక్ నమ్ముతారు, ఈయన ఏమైనా ఎక్కుతాడేమో చెట్టు, ఏమైనా ఎక్కే కెపాసిటీ ఉందేమో, లేదా కట్టెతో కొట్టి దింపుతాడేమో. చుక్కలు తీసుకొని వచ్చేస్తా అంటే పబ్లిక్ కూడా గమనిస్తాడు, ఇది వీలవుతుందా వీలు పడదా అనేది వాళ్ళ ఆలోచన, పబ్లిక్ వదిలేయాలి, అయిపోయింది. ఏది ఏమైనా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే జిల్లాలు ఏర్పడినాయో ఎక్కువ శాతం ఎక్కువ శాతం పని మనకు ఎక్కడ ఉంటుంది? రెవెన్యూ డివిజన్ ఆఫీసులో ఉంటుంది. ఎక్కువ శాతం పని ఎక్కడ ఉంటుంది? సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసులో ఉంటుంది. ఎక్కువ శాతం పని ఉండే రెవెన్యూ డివిజన్ ఆఫీసు మనం ఇక్కడ ఏర్పాటు చేయించాం. డోన్ ప్రజల కన్వీనియన్స్ కోసము, డోన్ ప్రజలందరికీ కూడా, ప్యాపిలి ప్రజలందరికీ కూడా అనుకూలంగా ఉండాలని ఆర్డీఓ ఆఫీసు ఇక్కడ ఓపెన్ చేపించినాం. ఎప్పుడు ఓపెన్ చేయించినాము? ఇదే కేఈ కృష్ణమూర్తి గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండగా, రెవెన్యూ సబ్జెక్ట్ ఆయనది, రెవెన్యూ మంత్రి ఉండగా, senior most minister in the T D P క్యాబినెట్లో ఉండగా రెవెన్యూ డివిజన్ పత్తికొండలో చేసేదానికి ప్రయత్నం చేసినారు, గుర్తుపెట్టుకోండి.
అది కూడా కాలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డోన్ కానీ పత్తికొండ కానీ మన కృషి వల్ల జరిగింది. ఇది నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను. అయితే తను మాత్రము ఎక్కడ కావాలంటే అక్కడ కలపొచ్చు అని అంటుంటాడు, వాళ్ళ ఇష్టం. అదేవిధంగా ఇక్కడి నుంచి నంద్యాల పోయేదానికి అనుకూలంగా ఉండాలని జాతీయ రహదారి కూడా చేపించింది. బహుశా ఇక్కడ కూడా ఒకే నియోజకవర్గంలో జాతీయ రహదారి మొదలు కావడము ఎండ్ కావడం ఉండదు, కానీ చేపించినాం. ఎందుకు? డోన్లో బయలుదేరితే ఒక గంట లోపల నంద్యాల చేరేదానికి అనుకూలంగా ఉండేదానికి. ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోండి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని. అదేవిధంగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి మీరు రాజకీయాల్లో ఉన్నాము, మేము చాలా సీనియర్స్ అని చెప్తున్నారు. మీ తండ్రి గారంటే నాకు కూడా గౌరవం, సెంట్రల్ లా మినిస్టర్ కూడా ఉన్నారు, రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఎంపీగా ఉన్నారు. నలభై సంవత్సరాల నుంచి నాలుగు దశాబ్దాల నుంచి డోన్లో సపోర్ట్ కావాలనే ఒక డిమాండ్ ఉంది, మీరు చేపించినారా? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గానికి నా తరఫున ఇచ్చిన కాంట్రిబ్యూషన్లో సేవలో ప్రధానంగా ఇంచుమించు మొట్టమొదటి నిర్ణయాల్లో ఒకటి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి నేను తెచ్చినది సపోర్ట్. ఈరోజు డోన్ సపోర్ట్ పనిచేస్తుందా లేదా? ఇరవై మూడు కోట్లతో ఫోర్ కోర్ట్ బిల్డింగ్ శాంక్షన్ అయిందా లేదా? డిజైన్స్ అన్ని కూడా ప్రత్యేకమైన డిజైన్స్ శ్రద్ధ పెట్టి చేసినందువలన ఇంచుమించు భారతదేశంలోనే the best sub court building డోన్లో రాబోతుందా లేదా? ఇది ఆనరబుల్ జడ్జెస్ వచ్చి ఇనాగ్రేట్ మన ఫౌండేషన్ మన శంకుస్థాపన చేసిపోయిన మాట వాస్తవమా కాదా? సో సబ్ కోర్టు మనం సాధిస్తే, రెవెన్యూ డివిజన్ చేస్తే, నంద్యాల పోయేదానికి అనుకూలంగా జాతీయ రహదారి చేస్తే, సబ్ డివిజనల్ ఆఫీస్ ఎలాగో ఉండనే ఉంది. ఇది మన కాంట్రిబ్యూషన్. మీరు సబ్ కోర్టు తేలేదు, మీరు డోను నంద్యాల జిల్లాలో భాగంగా అయ్యేదానికి ప్రధానమైన ముఖ్యమైన పరిస్థితుల్లో సందర్భంలో మీరే ఉన్నారు. కానీ ఈరోజు వచ్చి మీరు కలుపుతా అంటారు, అది మీ విఘ్నత, నేను ఒప్పుకుంటాను. మీరు ఆ ఇంటర్వ్యూలోనే చెప్పినారు, ఏమని చెప్పినారు? తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు కొన్ని కండిషన్స్ పెట్టినాను. ఆ కండిషన్స్లో ఏది వేదవతి గుండ్రేవుల ఆర్జేఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ అనేది పూర్తి కావాలని చెప్పి ఆ కండిషన్స్ పెట్టి ఆ కండిషన్స్ వల్లనే నేను వచ్చినాను అంటున్నాను. ఈరోజు మీరేమంటున్నారు? డోన్ అంటే నాకు అమితమైన ప్రేమ కదా. ఇప్పుడు ఇందులో వేదవతి డోన్కి ఏమన్నా సంబంధం ఉందా? గుండ్రేవుల డోన్కి ఏమన్నా సంబంధం ఉందా? ఆర్డిఎస్ డోన్కి ఏమన్నా సంబంధం ఉందా? నిజం చెప్పాలంటే హెచ్ఎన్ఎస్ఎస్ ఆటోమేటిక్గా అది రాజశేఖర రెడ్డి గారి వలన జరిగినది. ప్రధానమైన హెచ్ఎన్ఎస్ఎస్ ఏరియా అంతా కూడా పత్తికొండకు పోతుంది.
హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి డైరెక్ట్గా ఆయకట్టు అనేది డోన్లు ఎక్కడ లేదు. హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి కేవలము మనం పూర్తి చేసిన డెబ్బై ఏడు చెరువుల ప్రాజెక్టు వలన నీళ్లు డోన్ పల్లెలకు, ప్యాపిలి పల్లెలకు వస్తున్నాయి తప్ప ఈ నాలుగు ప్రాజెక్ట్స్ కూడా ప్రధానంగా కర్నూలు పార్లమెంట్కి సంబంధించింది. ఇప్పుడు మీరు చెప్పండి, మీకు డోన్ మీద అని అమితమైన ప్రేమ ఉన్నప్పుడు డోన్ గురించి మీకు మీరు పెట్టిన కండిషన్స్లో ఎక్కడ ఉంది? ఇంకోటి చెప్తుంది, juice factory, tomato juice factory, tomato puree factory మంచిది, సంతోషం. అందరూ కూడా మీరు మొదలుపెట్టి కర్నూలులో ఎక్కువ టమాటోలు ఉంటాయని చెప్తూ ఇంటర్వ్యూలో ఆలూరు గురించి ఎక్కువసేపు ప్రస్తావన. సరే, ఆలూరు మీద మీకు ప్రేమ ఉండొచ్చు, నేను కాదన్ను. మీ ఇన్లాస్ ప్లేస్ కూడా సంతోషం, మంచిది. ఎవరికైనా కానీ వాళ్ళ అత్తగారి ఇంటి మీద ప్రేమ ఉంటుంది, నేనైతే కాదనను. కానీ మీరు ఎక్కువ అటువైపు గురించి మాట్లాడుతూ మధ్యలో ఒక ప్రస్తావన ఊరికే డోన్ అని చెప్పినారు. అది కూడా ఎట్లా పాసింగ్ రిమార్క్ టైప్, కానీ అది కూడా ఓకే. మీరు ఈ జ్యూస్ ఫ్యాక్టరీకి సంబంధించి టమాటో ఫ్యాక్టరీ గురించి ఇంతవరకు ఎక్కడన్నా ఏమన్నా రిప్రజెంటేషన్ చేయడం జరిగిందా? మీరు దీని గురించి ఏదన్నా ఫాలో అప్ చేసినారా? మీరు ఏదన్నా మీరు ప్రభుత్వంతో కానీ కంపెనీలతో కానీ ఇంకోరితో కానీ మీరు కరస్పాండెన్స్ జరిపినట్లు ఎక్కడన్నా ఏమన్నా దాఖలాలు ఉన్నాయి? ఇప్పుడు మనం ఊరికే మేము స్టీల్ ఫ్యాక్టరీ తెద్దాము బాగుంటుంది, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తెద్దాం బాగుంటుంది అనుకునేటివి చాలా బాగుంటాయి. ప్రతి మనిషికి రాజకీయ నాయకుడు అన్న తర్వాత ఎవరైనా కానీ ప్రజాసేవ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలనే ఉంటుంది. చేయకూడదని కూర్చుండే వాళ్ళు రాజకీయాల్లోకి ఎందుకు వస్తారు? చేయాలనే ఉంటుంది. కానీ మీరు చేసినది ఏదన్నా కానీ యాక్చువల్గా కాంక్రీట్గా కనపడుతుంది. జ్యూస్ ఫ్యాక్టరీ అంటారు మళ్ళీ, ఆ జ్యూస్ ఫ్యాక్టరీ ఏందో, అది ఎక్కడి నుంచో. ఇది కాక పోనీ మీరైతే దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉన్నారు. మీ కాంట్రిబ్యూషన్ ఎక్కడన్నా కర్నూలు పార్లమెంటుకు నేను కాంక్రీట్గా చేసినాను, నేను రైల్వే సహాయ మంత్రిగా నేను కాంక్రీట్గా చేసినాను, ఈ చెట్టు నాటినాను, ఈరోజు ఈ చెట్టు పెద్దగా అయింది, ఈ చెట్టు ఫలాలు ఈరోజు పబ్లిక్ వస్తున్నాయని ఏమన్నా మీరు చెప్పగలుగుతారా? ఒకటన్నా నాకైతే తెలియదు. ఏమన్నా మీరు తెలియపరిస్తే కొద్దిగా మా నాలెడ్జ్ అన్న ఇంక్రీజ్ ఎన్హాన్స్ అవుతారు. ఇప్పుడు మేము చెప్పగలుగుతాం, ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండి ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండి అందులో రెండు రెండున్నర సంవత్సరం ఫస్ట్ వన్ ఇయర్ సెటిల్ డౌన్కు, ఆ తర్వాత ఒకటిన్నర సంవత్సరం పైన కోవిడ్ కరోనా వల్ల నికరంగా మనకు మిగిలినది రెండున్నర సంవత్సరం. యాక్చువల్గా రెండున్నర మూడు సంవత్సరాల్లో కర్నూలు ఎయిర్పోర్ట్ పరిస్థితి ఏం తెలిసిన? కర్నూలు ఎయిర్పోర్ట్ పరిస్థితి ఊరికే ఫెన్సింగ్ చేసి రన్వే ఒకటి తయారు చేసి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోతే ఇంచుమించు ఒక సంవత్సరం పాటు ఆల్మోస్ట్ వారానికి ఒకసారి ఫాలోఅప్ చేసి ఇంచుమించు కర్నూలు జిల్లాకు వచ్చిన ప్రతిసారి నేను పర్సనల్గా పోయి ఢిల్లీలో ప్రతిసారి మోకా మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్తో పోయి అప్పటి మంత్రులతో పలుసార్లు కలిసి, ఇద్దరు మంత్రులు హర్దీప్ సింగ్ పూరి గారు, ఆ తర్వాత మన సింధియా గారు, జ్యోతిరాదిత్య సింధియా గారు, చివరకు ఎంత డీటెయిల్డ్గా పోయినామంటే కంప్లీట్ కాకుండా ఉంటే డేట్కు పాపీ లైట్స్ అంటారు, మీరు బహుశా ఇప్పుడు వినిండరు, ప్రిసిషన్ అసిస్టెడ్ పాత్ ఇండికేటర్ అంటారు. ప్లేన్ ల్యాండ్ అయ్యేటప్పుడు లైట్స్, ఆ లైట్స్ ఇట్లా పైకి ఆ రేస్ను బట్టి ఆ ప్లేన్ ల్యాండింగ్ కరెక్ట్గా పరిస్థితులు ఆ డిజైన్ డెసిగ్నేటెడ్ ప్లేస్లో ల్యాండ్ అవుతుందా లేదా. ఆ పాపీ లైట్స్ దొరకకుండా ఉంటే ఆ పాపీ లైట్స్ బాంబే నుంచి సప్లై కావాలంటే సప్లయర్లతో కూడా మేము పర్సనల్గా మాట్లాడి కలెక్టర్లతో, ప్రిన్సిపల్ సెక్రటరీతో పలుసార్లు కాంట్రాక్టర్తో వెంటబడి కాంట్రాక్టర్కు భరోసా ఇచ్చి ఈరోజు కర్నూలు ఎయిర్పోర్ట్ ఫంక్షనింగ్ ఉంది. ఇండిగో ఫ్లైట్ ల్యాండ్ కావాలంటే ఉడాన్ స్కీమ్ కింద వచ్చింది. ఉడాన్ స్కీమ్ కింద వస్తే ఆ స్కీమ్లో ప్లేన్ వాళ్ళు బిడ్డింగ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ పర్టికులర్ పాత్స్ రూట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు వచ్చి ఇక్కడ ఆపరేషన్ స్టార్ట్ అయ్యేదానికి ఎన్నిసార్లు పోయింది నేను ఢిల్లీలో ఉన్నాను నాకు తెలుసు. ఓర్వకల్ మెగా ఇండస్ట్రియల్ పార్క్ అంటే ఏదైతే నిక్డిట్ అంటారో, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇండస్ట్రీస్ డెవలప్ చేసేదానికి వాళ్ళు సగభాగం కాంట్రిబ్యూట్ చేస్తారు, ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ అవుతుంది. అయితే ఆ ఇండస్ట్రియల్ ఎస్టేట్ వచ్చేదానికి రెండు కారిడోర్స్ ఆల్రెడీ మనకు ఉన్నాయి, Vizag Chennai industrial corridor and Bengaluru Chennai industrial corridor. నేను పోయి Hyderabad Chennai industrial corridor, Hyderabad Bengaluru industrial corridor కావాలని అడిగి హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడోర్ కోసం అడిగితే పైన ఏమన్నారంటే రెండు కారిడోర్స్ ఆల్రెడీ ఇచ్చినాం కదా పునర్వ్యవస్థీకరణ చట్టంలో, మూడవది ఇప్పుడే చూసేదానికి వీలు పడదంటే ఎంతోమందిని రిప్రజెంట్ చేసి ముఖ్యమంత్రి గారి సహాయం తీసుకొని Hyderabad to Bengaluru industrial corridor తొమ్మిది వేల ఎకరాలతో మనం శాంక్షన్ చేయించాం. శాంక్షన్ చేయించిన తర్వాత అందులో నాలుగు వందల చిల్లర కోట్లతో శ్రీశైలం బ్యాక్ వాటర్స్ నుంచి నీటి సరఫరా కోసం వర్క్ శాంక్షన్ చేయించిన వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. మీరు గమనించింటారు, ఓర్వకల్ దగ్గర రోడ్ సైడ్ ఉండే పైప్స్ అవే జరుగుతుండే. చివరకు ఒక intake well intake well Srisailam back వాటర్స్లో ఏదైతే ఉందో ఆ ఇంటేక్ వెల్ డిజైన్ కోసం నేను ఒక నాలుగు మీటింగ్లు పెట్టింటా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చేదానికి నేను ఎన్ని మీటింగ్లు పెట్టినాను, ఎన్ని కరస్పాండెన్స్ నాకే తెలియదు. ఈ రేపు పొద్దున ఎప్పుడైతే అది కంప్లీట్ అవుతుందో మొత్తము ఇంచుమించు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో one of the fine industrial park అవుతుంది. ఏ విధంగా హైదరాబాద్ టు బెంగళూరు ఏ విధంగా తెచ్చినాం తెలిసిన, అది మూడు రాష్ట్రాల్లో పోవాలా, తెలంగాణ, ఆంధ్ర అండ్ కర్ణాటక. తెలంగాణ వాళ్ళు ఒప్పుకోలే, మాకు అవసరం లేదన్నారు, ఎందుకంటే ఎలాగో జడ్చర్ల వరకు వాళ్ళకు ఇండస్ట్రీస్ వచ్చినాయి.
బెంగళూరు వాళ్ళు ఒప్పుకోలే, మాకు అవసరం లేదన్నారు. ఎందుకంటే చిక్కబళ్ళాపూర్ నుంచి ఎలాగో మనం బాగేపల్లి నుంచి ఎలాగో ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఇది ఇండస్ట్రియల్ పార్క్ అయితే మాకు దెబ్బ పడుతుందని రెండు రాష్ట్రాలు బహుశా ఒప్పుతం లేకుండా కేవలం రెండు జిల్లాలు, అనంతపురం జిల్లా అండ్ కర్నూలు జిల్లా కోసము మేము పలుసార్లు తిరిగి ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చినాం. ఇది మీ కనీసం మీరు ఎంపీగా ఉన్నారు కదా, మీ నోటీసులలో ఉంది ఈ కాంట్రిబ్యూషన్. గాజులదిన్నె ప్రాజెక్ట్ అంటే దానికి అష్యూర్డ్ వాటర్ ఉందా? అసలు నీళ్లు దానికి అష్యూర్డ్ వాటర్ ఉందా? ఖచ్చితంగా రావాలనే కండిషన్ లేదు. వర్షం నీళ్లు పడితే గాజులదిన్నె ప్రాజెక్ట్ ఉండాలి. మొట్టమొదటిసారిగా గాజులదిన్నె ప్రాజెక్టు హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి పర్మిషన్ తీసుకొని ముఖ్యమంత్రి గారిని అడిగి పర్మిషన్ తీసుకొని, ఇది కూడా నలభై సంవత్సరాల నుంచి అడుగుతున్నారు దామోదరం సంజీవయ్య గాజులదిన్నె ప్రాజెక్టు నీళ్లు రావాలని. లేదంటే ఏ రోజుకైనా డోన్ పట్టణానికి డ్రింకింగ్ వాటర్ తాగునీరు దాని మీద ఆధారపడి ఉంది, కర్నూలు టౌను సిటీ దాని మీద ఆధారపడి ఉంది, కోడుమూరు మీ మండలము మీ నా నియోజకవర్గం అనేది అయితే కోడుమూరు అంటారో అందులో ఒక మండలం వ్యవసాయం కోసం దాని మీద ఆధారపడి ఉంది, గోనెగండ్ల మండలం వ్యవసాయం కోసం ఆధారపడి ఉంది, ఎమ్మిగనూరు టౌను మున్సిపాలిటీ ఆధారపడింది అని చెప్పి స్లూస్ పెట్టించి మూడు టీఎంసీ అధికారికంగా ఇప్పించి, అధికారికంగా మూడు టీఎంసీ ఇప్పించి గాజులదిన్నె ప్రాజెక్టు కెపాసిటీ నాలుగు టీఎంసీ అయితే నూట చిల్లర కోట్లు పెట్టి ఆ నూట చిల్లర కోట్ల ఇంచుమించు నూట ముప్పై కోట్ల ద్వారా నాలుగు నుంచి ఐదు టీఎంసీలకు కెపాసిటీ పెంచడం జరిగింది. అంటే మూడు టీఎంసీ అధికారికంగా వస్తే రెండు టీఎంసీ వర్షాల నుంచి వస్తాయి, ఐదు టీఎంసీ నిండితే ఇది గాజులదిన్నె ప్రాజెక్ట్ సామర్థ్యం. మీ కనీసం ఈ నేషనల్ లా యూనివర్సిటీ ఎందుకు కర్నూలులో స్థాపిస్తున్నాము? ఇంచుమించు వెయ్యి కోట్లు పెట్టి ఏ రాష్ట్రానికి కూడా ఒకటే లా యూనివర్సిటీ వచ్చేది. అయితే నల్సార్ మాదిరిగా నేషనల్ లా యూనివర్సిటీ అనేది పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు మేము అన్యాయమైన ఆంధ్రప్రదేశ్ అని పోయి తిరిగి ఎన్నిసార్లు నేను ఎన్నిసార్లు నేను ఢిల్లీకి మినిస్ట్రీ ఆఫ్ లాకు రవిశంకర్ ప్రసాద్ దగ్గరికి పోయినానో మీరు పోయి ఒకసారి ఆయన అపాయింట్మెంట్ బుక్ చూడండి తెలుస్తుంది మీకు. ఉంటారు కదా, మూడు సార్లు ఎంపీగా పనిచేసినప్పుడు మీ పిఎన్ ఎవరెవరు ఉంటారు కదా, కను కడుక్కొని చెప్తారు ఎన్నిసార్లు నేను తిరిగాను. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా దగ్గరికి పర్మిషన్ రావాలంటే బార్ కౌన్సిల్ చైర్మన్ దగ్గరికి నేను ఎన్నిసార్లు పోయినానో అడగండి. బార్ కౌన్సిల్ మెంబరు రామిరెడ్డి గారు అనంతపురం ఎన్నిసార్లు నేను పోయినా రామిరెడ్డి గారు పక్కనే ఉంటారు కదా, అడగండి చెప్తారు. ఎందుకు నేషనల్ లా యూనివర్సిటీ ఇక్కడ వచ్చిన తర్వాత రేపు పొద్దున అదే క్యాంపస్ ఉత్తరోత్తర అన్ని రకాల ఉత్తర్వులు పొందిన తర్వాత హైకోర్టు శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం రాయలసీమకు రావాలా కర్నూలుకు రావాలని చెప్పి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఆయన ఆయన అభిప్రాయం కాబట్టి ఇది బేసిస్ ఫౌండేషన్ కావాలని చెప్పి ఇది మీకు కనీసం ఐడియా అని ఉండాలి. డోన్లో సోమయాలపల్లి సత్రం నుంచి డోను జాతీయ రహదారి త్రీ ఫార్టీ బి మూడు వందల నలభై బి నాకు తెలిసి ఎక్కడ కూడా ఒకటే నియోజకవర్గంలో మొదలై ఒకటే నియోజకవర్గంలో ఎండ్ అనేది ఇంతకుముందు చెప్పినట్టు ఉండదు. నంద్యాల నుంచి జమ్మలమడుగు జాతీయ రహదారి, ఇవన్నీ మేము తిరిగి తెచ్చినది, మీకు కనీసం ఐడియా అని ఉండాలి. ఇట్లా చెప్పుకుంటూ సిల్వర్ జూబ్లీ కాలేజు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సిల్వర్ జూబ్లీ కాలేజ్ పివి నరసింహారావు గారు అప్పుడు ఎందుకు కట్టినారు? గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన మెరిటోరియస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సివిల్ సర్వీసెస్ ఐఏఎస్కు, దాని తర్వాత అటువంటి civil services, group services prepare అయ్యేదానికి ప్రత్యేకమైన ఎడ్యుకేషన్ ఉండాలా. అది మినిస్టర్ అయిన తర్వాత నేను సిల్వర్ జూబ్లీ కాలేజ్ ఎట్లుందని చెప్పి ఒకసారి పోతే అక్కడ ఇంచుమించు సిల్వర్ జూబ్లీ కాలేజీలో లెట్రిన్లు కూడా లేవు, కంప చెట్లు. ఈరోజు నూట ముప్పై చిల్లర కోట్లతో బ్రహ్మాండమైన బిల్డింగ్ కడుతున్నాం కొండ మీద. ఎప్పుడన్నా మీకు ఓపికంటే దయచేసి, నేను ఓపికంటే ఎవరికి ప్రకాష్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి మీరు కొండ కొద్దిగా ఎక్కండి. రోడ్డు కూడా వేయించినాం, కొండ ఎక్కేదానికి కూడా సో అనుకూలంగా ఉండాలని. ట్రిపుల్ ఐటీకి ఏదైతే రోడ్డు పోతుందో పుల్లారెడ్డి కాలేజ్ పక్కలో నుంచి దయచేసి ఆ రోడ్డు తీసుకొని, నేను డైరెక్షన్స్ కూడా ఇస్తున్నాను, టైం వేస్ట్ కాకుండా. ఆ రోడ్డు తీసుకొని పైకి ట్రిపుల్ IT వరకు ఎక్కండి, చూస్తారు. అక్కడ నుంచి మంచి వ్యూ పాయింట్ కూడా ఉంది కర్నూలు సిటీ, చూస్తే మీకు తెలుస్తుంది. సిల్వర్ జూబ్లీ కాలేజీలో ఇన్ని సంవత్సరాలు అయితే ఎందుకు సిల్వర్ జూబ్లీ వచ్చింది? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు, నైన్టీన్ సెవెంటీ పంతొమ్మిది వందల డెబ్బై రెండు కాబట్టి. ఈరోజు సిల్వర్ జూబ్లీ కాలేజ్కు ఆ యూనివర్సిటీ, క్లస్టర్ యూనివర్సిటీకి ఇక్కడ ఉన్న కర్నూలు జిల్లాకు సంబంధించిన పెద్ద మనుషులకు గౌరవం ఇవ్వాలని గాడిచర్ల హరిసర్వోత్తమరావు పేరు పెట్టడం జరిగింది. మీకు కనీసం ఐడియా ఉందా? స్వాతంత్ర సమరయోధుడు. అయితే ఆ తర్వాత ఇదే సిల్వర్ జూబ్లీ కాలేజీలో చదివే పిల్లలకు ఇంతవరకు భోజనానికి వసతి లేదు, చాలామందికి తెలియదు. ఎందుకంటే ఇది one of its kind college. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇది ఒకటే ఒక టైప్ ఆఫ్ కాలేజ్. దానికి ఏ విధంగానో మిస్ అయినారు. పలుసార్లు వాళ్ళు నా దగ్గరకు వచ్చి, సార్ ఎంతో మందికి ప్రజాప్రతినిధులు చెప్పుకున్నాము, చివరికి ఇక్కడ నుంచి ఆయన ఒక ఆయన చీఫ్ సెక్రటరీ కూడా అయినాడు, భోజనానికి లేవు మాకు, ఒక రూపాయికి ఏదైతే మనం సబ్సిడీ రైస్ వస్తుందో ఆ అన్నం ఇస్తే తప్ప మేము భోజనం పెట్టేదానికి లేదు. ఎందుకంటే ఆ అన్నం లేకుండా పర్ చైల్డ్ ఒక్కొక్క విద్యార్థికి విద్యార్థినికి ఇంత అని ఇస్తారు. ఆ ఆ అమౌంట్ ఏదైతే మా గవర్నమెంట్ ఇస్తుందో ఈవెన్ అన్నం రైస్ కొనేదానికి కూడా కుదరదు. ఇంకా మేము వేరే పప్పు కానీ చారు కానీ పెరుగు కానీ మజ్జిగ కానీ ఇచ్చేదానికి అవకాశం లేదంటే నేను వెంటబడి ఇప్పించి ఈరోజు సిల్వర్ జూబ్లీ కాలేజీలో పిల్లలందరూ కూడా ఫుల్ భోజనం భోంచేస్తూ ఉన్నారు. ఇది మీకు కనీసం ఐడియా ఉందా? ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే ఒక లిస్టు చదవగలుగుతా, మీకు నాకు ఒప్పుకుంటే రండి, మీ ప్లేస్ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ చెప్పండి, వస్తా, మీ కన్వీనియన్స్తో వస్తా. నాయి బ్రాహ్మణుల ప్లాటు స్థలం తీసుకొని ఒక మనిషిని అసలు కనపడకుండా చేసి తెలుగుదేశం ప్రభుత్వం టైంలో కాదా అది? అది మీకు సంబంధం లేకపోవచ్చు, కానీ తెలుగుదేశం టైంలో కాదు. పాపం అన్యాయంగా నాయి బ్రాహ్మణులందరినీ కూడా తీస్తే వాళ్ళను చాలా మందిని ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఉన్నారో మొన్న జగనన్న లేఅవుట్లలో అందరినీ తీసుకుపోయి పాపం బాధితులందరినీ గవర్నమెంట్ ప్లాట్స్ మనం ఇప్పించిన మాట వాస్తవమా కాదా? టైలర్స్ కాలనీ ఎక్కడి నుంచి వచ్చిందండి? టిడ్కో టిడ్కో ఇండ్లు అని చెప్పి ఇదే తెలుగుదేశం వాళ్ళు కాదా? టిడ్కో ఇండ్లు అని చెప్పి లక్ష నుంచి మూడు లక్షల రూపాయలు వసూలు చేసినారు. వసూలు చేసి ఆ తర్వాత ఆ వసూళ్లకు గాను ఇంతవరకు మళ్ళా ఆ ఇవి కూడా ఇవ్వకుండా, అపార్ట్మెంట్లు కూడా ఇవ్వకుండా మళ్ళీ కోర్టుకు, మళ్ళీ మీ తెలుగుదేశమే కోర్టుకు పోయి ఆపి ఒకవైపు డబ్బులు ఒకవైపు ఉన్న టైలర్లను లేపుతుంది, ఒకవైపు టిడ్కో ఇండ్లు కడతామని చెప్పి వేరే వాళ్ళతో డబ్బులు తీసుకుంటారు, ఒకవైపు డబ్బులు తీసుకున్న తర్వాత హ్యాండ్ ఓవర్ చేయకపోతుంది, హ్యాండ్ ఓవర్ చేయకపోగా మళ్ళీ మీరే కోర్టుకు పోతుంది, మళ్ళీ మీరే ఆపుతారు. ఇది వీళ్ళకు వ్యక్తిగతంగా సంబంధం ఉండదు, కానీ తెలుగుదేశం పార్టీ కాదా? ఇది కాక మళ్ళా మొన్న ఈవీఎం ఇష్యూ ఏంది, ఎవరే కానీ ఎవరే కానీ రెండు విత్డ్రా అయినా కూడా ఎందుకండి అంత ఆవేశపడతారు? ఎవరని ఇండిపెండెంట్లు ఎందుకు విత్డ్రా అవుతున్నారు? ఇండిపెండెంట్లు పదహైదు దాటితే ఈవీఎం ఒకవే రెండు అయితే ఎవరైతే ఎన్నికల అధికారులు ఉన్నారో వాళ్ళు రెండో ఈవీఎం అయితే మొత్తం అడ్మినిస్ట్రేషన్ రెండో ఈవీఎం, రెండో ట్రైనింగ్, రెండో చెకింగ్, రెండో ఇది ఇన్ని ఉన్నాయి కదా సార్. మీరు మేజర్ పొలిటికల్ పార్టీలు మీరు కదా, ఎవరన్నా కానీ నాన్ సీరియస్ క్యాండిడేట్స్ ఎవరన్నా ఉంటే, సీరియస్ లేని క్యాండిడేట్లు ఎవరన్నా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పి వాళ్ళ ద్వారా ఏదైనా విత్డ్రా చేపిస్తే కన్నా ఇది అందరికీ, అంటే ఇది యాక్చువల్గా ఇది ఎవరికి ఎక్కువ అనుకూలత, ఎవరికి ఎక్కువ అనుకూలత, మీకు ఎక్కువ అనుకూలత, ఫోటో పై పైన మీరున్నారు కాబట్టి అంత కూడా లేదా ఆలోచన. అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్ విత్డ్రా అయితే నాకేంది, నాకు అర్థం కాలేదు దాంట్లో లాభం అంటే అంత. అంటే రాజకీయం అనే సబ్జెక్టు అనే అవగాహన పక్కన పెడదాం. అంటే ఈ ఈ నియోజకవర్గాన్ని తీసి జిల్లాలో కలుపుదాం, ఆ జిల్లాలో కలుపుదాం, కర్నూలు కలుపుదాం, అనంతపూర్లో కలుపుదాం, అదొక లెవెల్ ఆఫ్ ఆలోచన. ఇదేందండి బేసిక్ కదా. ఈవీఎం ఎవరికి ఉపయోగం? నామినేషన్ అప్పుడు ఓ నామినేషన్ ఏమైందంటే ఆ నామినేషన్ ఏంది, నామినేషన్ పత్రాలతో పాటు ఒక అఫిడవిట్ ఉంటుంది, ఫామ్ ట్వంటీ సిక్స్ అంటారు. ఆ అఫిడవిట్లో ఏం అర్థము? ఆ అఫిడవిట్లో అర్థం ఏమంటే మన ఆస్తులు, మన చదువు, మన కేసులు, మన గురించి వ్యక్తిగత వివరాలన్నీ దాంట్లో ఉంటాయి, మన గురించి, మన కుటుంబం గురించి. అది ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్మెట్లా ఒక ఐదు పేజీల ఫార్మ్ ఉంటుంది. దాంట్లో ఆ ఫార్మ్ ఒక కాలం పెట్టి ఆ కాలం నింపమని. అయితే ఒకటి రెండు ఒకవేళ ఏదన్నా కానీ వివరాలు ఉంటే ఆ ఫామ్లో పడతాయి. ఒకటి రెండు దాటిన వివరాలు ఉంటే అనెక్షర్లో పెడతాం వెనకాల. ఇంకా ప్రజలందరికీ సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక ఉద్యోగానికి మనం అప్లై చేస్తాం. అప్లై చేసేటప్పుడు బయోడేటా ఒక పేజ్ కానీ రెండు పేజీల్లో కానీ ఉంటుంది. చదువు మనకు ఒకవేళ అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ఉద్యోగానికి బిఏ అవసరము, ఈ బిఏ డిగ్రీ అని పైన పొందుపరిచి tenth class, intermediate marks cards అన్ని అనెక్షర్ రూపంలో పెట్టుకుంటూ పోతాం. మన డీటెయిల్స్ అన్నీ కూడా అనెక్షర్ రూపంలో ఉన్నాయి. అంటే మీకు ఉచిత సలహా ఇచ్చే అడ్వకేట్లు ఉన్నారు చూడండి, ఉచిత అంటే ఎంత ఉచిత సలహా ఇచ్చే వాళ్ళు దండిగా ఉంటారు, మీకుంటారు కదా ఆలోచన.
మొత్తం కంప్లీట్ వెనకాల ఉన్నాయి. అనెక్షర్ పైన ఏం రాసినాము? See in annexure one, see in annexure two, see in annexure three రాసి అనెక్షర్లో అన్ని పెట్టాం. అంటే ఉదాహరణకు టెన్త్ క్లాస్ ఎక్కడ? Tenth class annexure one, intermediate annexure two, degree first year certificate annexure three, marks card, degree second year marks card annexure four అట్లా పెట్టినాం. మీకు అది కూడా తెలియదు. లేదా తెలిసి మీరేమన్నా కింది ఈ ఉచిత సలహా సంఘం ఏమన్నా మీ దగ్గర మార్కులు కొట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారో, లేదా మీరే వాళ్ళకి చెప్పినారో మాకైతే తెలియదు. కానీ ఇది దాన్ని ఎందుకు లేట్ అయింది అంటారు. లేట్ ఎవరి వలన కాదే, రిటర్నింగ్ ఆఫీసర్ వలన కాదే లేటు. నేను బేతంచెర్ల మండలం కొండల్లో ముద్దవరం ముసలిచెరువులో ప్రచారం చేస్తుండగా ఈ ఇష్యూ వాళ్ళు రేజ్ చేసినప్పుడు మా అడ్వకేట్లు ఏమన్నారంటే, ఒక మాట నాతో మాట్లాడి దీన్ని ఏ విధంగా సమాధానం ఇవ్వాలని చెప్పి మాట్లాడి చెప్తామని చెప్పి మా వాళ్ళు టైం అడిగినారు. వాళ్ళేం లేట్ చేయలే. ఎందుకు? నా సిగ్నల్స్ అక్కడ దొరకలేదు కాబట్టి. ఎందుకైనా మంచిదని టైం అడిగినారు. ఆ టైం ఎప్పుడైతే నేను అందుబాటులోకి వచ్చినానో, ఎప్పుడైతే నేను మాట్లాడినానో వెంటనే మా వాళ్ళు పోయినా రాసిచ్చినారు. దానికి ఎందుకంటే మాట మాట్లాడితే మొన్న కూడా మీరు తప్పుడు యాక్స్ అప్లికేషన్ యాక్సెప్ట్ చేసినారు. అసలు మీకు ఏమైనా ఆలోచన, చదవండి, కొద్దిగన్నా రీడింగ్ హ్యాబిట్ తెచ్చుకోండి. ఎప్పుడు టాకింగ్ హ్యాబిట్ అయినా, ఎప్పుడు మాట్లాడడమేనా, కొద్దిగా రీడింగ్ చేయండి అప్పుడప్పుడు. పైగా ప్రజాప్రతినిధి అంటే ఇక్కడే ఉండాలి. ప్రజాప్రతినిధి ఇక్కడే ఉంటాడండి, పబ్లిక్లో అందుబాటులో ఉంటాడు. కానీ ఒక మంత్రి బాధ్యత ఏమి? ఇప్పుడు మీరు రైల్వే సహాయ శాఖ మంత్రి ఉన్నారు అంటే మీరు రైల్వే సహాయ శాఖ మంత్రి ఉంటూ ఎక్కువ సమయం మీరు లద్దగిరిలో కూర్చొని పార్లమెంటు కూడా తిరగకుండా, ఎక్కువ సమయం మీకు బాగా క్లోజ్ ఉన్న మనుషులతో అప్పుడప్పుడు కార్డ్స్ కూడా ఆడుకుంటూ టైంపాస్ చేసుకుంటూ, ఇది మీ దృష్టిలో ఇది ప్రజలకు అందుబాటులో ఉండడమా? నా దృష్టిలో ప్రజలకు అందుబాటులో ఉండడం అంటే ప్రజలకు అందుబాటులో ఉంటూ మీకు ఏ బాధ్యత అయితే అప్పగించినారో ఆ బాధ్యతకు న్యాయం చేస్తూ, ఆ బాధ్యతకు న్యాయం చేస్తూ న్యాయంతో పాటు మీ సొంత నియోజకవర్గానికి, మీ సొంత జిల్లాకు, మీ సొంత రాష్ట్రానికి న్యాయం చేయాల్సిన బాధ్యత సమానంగా ఉంది. మీరు ఊరికే ఇంట్లో కూర్చొని పది మంది వచ్చిన వాళ్ళతో మాట్లాడి కాఫీలు టీలు తాక్కుంటూ ఇదే ప్రజాస్వామ్యం అని అనుకుంటే అది మళ్ళీ మీ ఆలోచన పొరపాట లేదా దాని అర్థమే పొరపాట మాకైతే అర్థం కావట్లేదు. అసలు కుటిలమైన చిన్న మాటలు, శానిటైజర్తో చేతులు కడుక్కుంటాడు. కరోనా అప్పుడు శానిటైజర్ వాడలేదండి, వాడలేదు, అందరం వాడినారు, నేను వాడినా, నువ్వు వాడినా, అందరూ వాడినారు. వాడకుంటే తప్పు, వాడకుంటే తప్పు అంటే తప్ప ఏం మాట్లాడుతున్నారు? ఆయన శానిటైజర్తో చేతులు కడుక్కుంటారు, అందరు నువ్వు కడుక్కున్నావు, నేను అసలు శానిటైజర్ వాడకుంటే తప్పు ఆ సమయంలో. అసలు ఏదన్నా కానీ నేను అడిగేది ఒకటండి, మీరు స్పెసిఫిక్గా మీరు పన్నెండు పదమూడు సంవత్సరాలు ఎంపీగా ఉన్నారు కదా, స్పెసిఫిక్గా నేను ఇది చేసినాను, చెప్పండి. లాస్ట్ చివరికి ఇంటర్వ్యూలు ఏమంటారు మీరు? ఇంటర్వ్యూర్ అడిగినారనమాట, మీరు ఏం చెప్పదలుచుకున్నారు డోన్ ప్రజలకు? ఆయన సమాధానం చేసిన కాపాడుకుంటాము అంటే ఎవరి నుంచి ఎవరు కాపాడుతారు? నాకు కాపాడుకుందామనేది నాకు అర్థం కాదు. ఎవరైనా కానీ నాకు తెలిసి ఏం చేయదలుచుకున్నా అంటే నా నియోజకవర్గాన్ని బెస్ట్ నియోజకవర్గం రాష్ట్రంలో కాదు దేశంలో, ఆర్థికంగా ప్రతి ఒక్కరూ పైకి రావాలి, ఎడ్యుకేషన్ పరంగా పైకి రావాలి, పరిశ్రమలు రావాలి, వ్యవసాయం రావాలి, సాగుని ఇట్లా ఏదో ఒకటి చెప్తారు. కానీ కాపాడుకుందామంటే నాకైతే ఎవరి నుంచి కాపాడాలా అంటే అర్థం ఏమంటే మీరు ఇంకా చాలా పాతకాలం ఫ్యాక్షన్ నేచర్లో ఉన్నారు. పాతకాలం ఫ్యాక్షన్ నేచర్ నుండి మీ మైండ్ ఇంకా కూడా ఎవరన్నా కొట్లాడుకొని వస్తే వాళ్ళని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలని ఉంది తప్ప అసలు కొట్లాటలే లేకుండా చేయాలనే ఆలోచన మీలో కనపడలేదు. ఇది సారాంశం. లేకుంటే ఇంత పెద్ద ఇంటర్వ్యూ టమాటో జ్యూస్ గురించి మాట్లాడితే, నేను ఆర్థిక నేరస్తున్నంటారు, రోడ్డు మీద మరి మట్టి పూసినామంటారు, ఏంటేంటో చెప్తారు. చివరకు ఇంత పెద్ద మంచి ఎన్టీ రామారావు సినిమా మాదిరి తీసిన తర్వాత, రాజమౌళి సినిమా మాదిరి తీసిన తర్వాత తుస్సుమని లాస్ట్ కాపాడుతుంది. నాకు తెలిసి మీ ఆలోచన నుంచి ప్రజలు కాపాడాలి, మీరు కాదు కాపాడేది. మీ ఆలోచన నుంచి, మీ ఆలోచన విధానం గురించి ప్రజలు కాపాడాలి. ఇది మార్పు రావాలి. దయచేసి ప్రకాష్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీకు ఓపిక ఉంటే వన్ ఇయర్ ఆయన ఇద్దరం కలిసి హ్యాపీగా ఇద్దరం కలిసి పోదాము, హ్యాపీగా ఇద్దరం కలిసి పోయి ఇంకా ఇంకా కొన్ని పర్సనల్గా ఉన్నాయి నా దగ్గర. ఆ పర్సనల్గా ఉన్నాయంటే నేను చెప్పడం లేదు, ఎందుకంటే భాస్కర్ రెడ్డి గారి మీద గౌరవంతో నేను మాట్లాడడం లేదు తప్ప దయచేసి మీరు ఆరోపణ చేసేటప్పుడు అది let it be factual. ఇంకా దాంతోపాటు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న వచ్చి ఏదో మాట్లాడినారు. ఆయన చాలా ఉంది చెప్పాలంటే టైం చాలదు, అయితే ఒకటి బ్రీఫ్గా చెప్తా. ఆ రాష్ట్ర అప్పులంతా ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి ఉన్నారు, మీ టైంలో కూడా లక్షల కోట్లు అప్పు చేసినారు, అంటే మీరు కడతారా? మీరు ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారు, మీరు లక్షల కోట్లు అప్పు చేసినారు అంటే మీరు కడతారా? ఇది నాకు అర్థం కాలేదు. ఒక మంత్రిగా మన బాధ్యతలు విత్ ఇన్ the law, చట్టం ఏదైతే ఉందో చట్టం లోపల చేస్తాం. కానీ అప్పు చేస్తే అప్పు కట్టేది ఏమంటే భారతదేశం అప్పు అంతా ఎవరు ఎవరు కట్టాలా? అమెరికా అప్పు ఎవరు కట్టాలా? ఇది నాకు అర్థమే కాదు. ఆయనకు డెబ్బై ఐదు, నాకు ఒకసారి డౌట్ వస్తుంది, ఈ డెబ్బై ఐదు టచ్ అయితేనే. అందుకనే పూర్వం కూడా ఇరవై ఐదు సంవత్సరాలు ఫస్ట్ బాల్యము, ఆ తర్వాత నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు సంసారము, ఆ తర్వాత ఇది, ఆ తర్వాత కౌమార్యం. అట్లా ఈ యాక్చువల్గా ఈ పీరియడ్ ఎట్లంటే అరణ్యవాసం పీరియడ్. వాస్తవం. పూర్వ పెద్దలు ఊరికే పెట్టింటారా మనకు? ఇప్పుడు ఈరోజు మనము తాగేది తినేది మంచి చెడ్డ అన్నీ కూడా కొత్త విధానం అంతా బాగలేదు, పాత విధానమే కరెక్ట్ అనుకుంటున్నాం కదా. పాత విధానం ఏమిటంటే ఎందుకంటే అరవై, ఇప్పుడు రిటైర్మెంట్ అరవైకి ఎందుకు పెట్టినారు? అరవై దాటినాక చిన్నగా చిలిపిగా పిల్లల మాదిరి అవుతాం అనమాట. సో మనమన్నా వదిలిపెట్టుకోవాలా, లేదా ఊరికే సలహా ఇచ్చేటట్లు ఉండాలి. మనమే ఫీల్డ్కి పోయినామనుకో ఇట్లుంటాయి.
ఇది నేను ఇప్పుడు అర్థం చేసుకోవాలంటే నాకు ఇది ఒక టైం. మళ్ళా దాన్ని ఫస్ట్ అర్థం చేసుకోవాలా, దాని తర్వాత దాన్ని మళ్ళీ గుర్తుపెట్టుకోవాలా. దయచేసి ప్రకాష్ రెడ్డి గారు ఇది వద్దండి, మీరు రండి, ఇద్దరం కలిసి మొత్తం చేసుకోవాలని. నేను ఇక్కడ తిరుగుతా, మీరు నన్ను కర్నూలు పార్లమెంటే తిప్పుకుంటూ రండి. మీరేం చేస్తారు మీరు చూపించండి, నేనేం చేస్తాను నేను చూపిస్తాను. నేనైతే ఓపెన్, ఎప్పుడైనా ఏదైనా కానీ ఇది రైట్ అంటే రైట్ అంట. నేనేమంటా కన్ను మూసుకొని చెవులు మూసుకొని మాట్లాడతాను.